మిగ్జామ్ తుపాను ప్రభావంతో ఉమ్మడి కృష్ణా జిల్లాలో వేల ఎకరాల్లో వరి పంట నేలవాలింది. కొన్ని చోట్ల కోసేందుకు సైతం పంట పనికిరాకుండా పోయింది. దీంతో రైతులు నిండా మునిగారు. ఆరుగాలం పడ్డ కష్టమంతా వృధా అయిందంటూ బోరుమన్నారు. తీరిగ్గా మేల్కొన్న ప్రభుత్వం అన్నదాతలను ఆదుకుంటామని ప్రకటించింది. తర్వాత పొలాలను పరిశీలించిన అధికారులు డిసెంబరు పద్దెనిమిది వరకు నష్టం వివరాలు నమోదు చేశారు. సంక్రాంతి పండుగలోపే పరిహారం అందిస్తామని రైతులకు హామీ ఇచ్చారు. సంక్రాంతి పండుగ అయిపోయింది, కానీ రైతులకు మాత్రం రూపాయి అందలేదు. కోసిన ధాన్యాన్నైనా అమ్ముకుందామంటే అందులోనూ నిబంధనల పేరుతో రకరకాల ఇబ్బందులు పెట్టారని తెలిపారు. ఓవైపు పరిహారం రాకపోవడం, మరోవైపు మళ్లీ పంట వేసేందుకు అప్పులు పుట్టకపోవడంతో ఏం చేయాలో తెలియట్లేదని రైతులు వాపోతున్నారు.